What they trust, వారు ఏం విశ్వసిస్తా ఉన్నారంటే, ప్రభువు తమతో ఉంటే మరణము అనేది మా జీవితాల్లో ఉండేది కాదు, మరణము అనేది మా కుటుంబాల్లో ఉండేది కాదు అన్నది వారి విశ్వాసం ప్రియులారా. అయితే నేను ఒక మాట అంటాను, మనలో చాలా మంది అలాగనే ఉంటా ఉన్నారు. ప్రభువారు మనతో ఉన్నట్లయితే మనం ఇలాంటి అనుభవాల్లో ఉండేవాళ్ళం కాదు అనేవాళ్ళు అనుకుంటా ఉన్నారు. నేను ఒక మాట చెప్తాను, అంటే వారి యొక్క ఆలోచన ఏమిటి? ప్రభు మనతో ఉంటే మనకు కష్టం రాదు, ప్రభు మనతో ఉంటే మనకు వేదన రాదు, ప్రభు మనతో ఉంటే మనకు దుఃఖము రాదు, ప్రభు మనతో ఉంటే మనకు ఓటమి రాదు అన్నది వారి విశ్వాసం. మంచిది, నేను కాదను. ప్రభు నీతో ఉంటే ఇవేవీ రావు అన్నది నీ విశ్వాసాన్ని బట్టి దేవునికి ఎంతైనా మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అయితే ప్రభు అసలు నిన్ను విడిచిపెడతాడు అన్న సంగతి నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావు? ప్రభువు నిన్ను విడిచిపెట్టాడు కనుకనే ఇవి జరుగుతా ఉన్నాయి అన్న సంగతి నువ్వు ఎందుకు ఆలోచిస్తా ఉన్నావు? ఇక్కడ రెండు విషయాలు మనం గ్రహించాలి ప్రియులారా, జాగ్రత్తగా ఆలోచించండి. మొదటి విషయం మాట్లాడుతూ ఉన్నాను. మార్తా మరియలు భౌతికంగా క్రీస్తు తమతో లేని కారణం చేత మరణము అనేది తమ తమ కుటుంబంలో వచ్చింది అని వారు గ్రహించారు. నీవు మాతో ఉన్నట్లయితే ఆ భౌతిక సంబంధమైన మరణము మా కుటుంబంలో వచ్చేది కాదు అని వారు విశ్వసిస్తా ఉన్నారు. ఆత్మీయంగా నేను ఒక మాట అంటాను, ఆత్మీయంగా నేను ఒక మాట అంటాను, ప్రభు వారు మనల్ని విడిచిపెట్టి వెళ్ళే ప్రసక్తే లేదు ప్రియులారా. He has promised, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదా మీకు తోడై ఉంటాను అని ఆయన శిష్యులతో చెప్పాడు కదా. ఆయన శిష్యులతో చెప్పాడు అనగా ఏంటి? ఎవరు ఆయనను విశ్వసిస్తా ఉన్నారు, ఎవరు ఆయన కట్టడలను గైకొనడానికి ఇష్టపడతా ఉన్నారు, ఆయన వాక్యాన్ని గైకొనడానికి ఎవరు ఇష్టపడతా ఉన్నారు, వారందరితో ఆయన చెప్పిన మాట, వారందరితో ఆయన చెప్పిన మాట, ఆ తండ్రి అయిన దేవుడు యెహోషువతో పలికినట్లుగా నేను నిన్ను విడవను ఎడబాయను అన్న మాట ఒక యెహోషువకి అంటాము మనము? లేదు. వాగ్దాన దేశానికి నడిపించబడతా ఉన్న నడిపించే వ్యక్తికి ఎలాగునో నడిపించబడతా ఉన్న ప్రజలందరికీ ఆ వాగ్దానము అన్న సంగతిని మనం గుర్తెరగాల. ఆ వాగ్దానము నడిపిస్తున్న యెహోషువకు మాత్రమే కాదు, నడిపించబడతా ఉన్న జనాంగం అంతటికి కూడా దేవుడు పలుకుతా ఉన్నటువంటి వాగ్దానం. ఏ ప్రజలు వాగ్దాన దేశానికి వెళ్ళడానికి తమ యాత్రను కొనసాగిస్తా ఉన్నారు, ముందుకు సాగిపోతా ఉన్నారు, వారందరితో దేవుడు పలికిన మాట, నేను మిమ్మల్ని విడువను, నేను మిమ్మల్ని ఎడబాయను అని దేవుడు వాగ్దానం చేశాడు కదా. మనమందరము కూడా వాగ్దాన భూమి అనే పరలోకంకు యాత్రను చేస్తా ఉన్నాం ప్రియులారా. పరలోకంలో ప్రవేశించడం కొరకు, ప్రభువుని ముఖాముఖిగా చూడడం కొరకు మన యాత్రను మనం కొనసాగిస్తా ఉన్నాం కదా. మనందరితో ప్రభు చేసిన వాగ్దానమే, ఇదిగో యుగ సమాప్తి వరకు సదా నేను మీకు తోడే ఉంటాను అని ఆయన చేసిన వాగ్దానం ప్రియులారా. ఆ వాగ్దానాన్ని ఆయన మరిచిపోయే దేవుడు అంటారా? లేదు, ఎన్నటికీ ఆయన మరుగుడు. అయితే ఒక విషయం, భౌతికంగా మరియా మార్తల కుటుంబాల్లో మరణము వచ్చింది అన్న దానిలో నుంచి ఓ హెచ్చరికను మనం గ్రహించాల. మొదట ప్రభువు వారు మనల్ని ఎన్నటికీ విడిచిపెట్టడు అన్నది సత్యము అన్నది ఎంత నమ్మదగిన మాట. రెండవది, ప్రభువు మనతో లేకపోతే మరణము అనే అనుభవము, ఆత్మ సంబంధమైన మరణము అనే అనుభవము కలిగిద్ది అనే హెచ్చరికను మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. మార్తా మరియలేమో నీవు ఉంటే, నీవు ఉంటే అంటా ఉన్నారు. మనం గ్రహించాల్సింది, ప్రభువా నీవు మాతో లేకపోతే మా జీవితాల్లో మరణము అనే అనుభవము ఎదుర్కోవలసిన పరిస్థితి వస్తుందయ్యా అని మనం గ్రహించాలి. నేను ఒక మాట చెప్తాను ప్రియులారా, దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు, సందేహం లేదు అందులో. అయితే నీవు ఆయనను విడిచిపెడితే, నీవు ఆయన సహవాసంలో లేకపోతే, నేను మరొకసారి మార్తా మరియల విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. నేను ప్రారంభంలో అన్నాను, బేతనియకు ఆయన వచ్చేవాడు అన్న సంగతిని జ్ఞాపకం చేసినప్పుడు, he used to have fellowship with their family. Martha మరియల కుటుంబముతో ఆయన సహవాసం చేస్తూ ఉండేవాడు. ఆయన సహవాసం చేస్తూ ఉండేవాడు కనుక there is a life in their family. ఆ జీవితంలో జీవము ఉన్నది, ఆ జీవం ఉంది. తరువాత కొంతకాలానికి లాజరు రోగి అయి ఉన్నవాడు, అంటే ప్రభువారు భౌతికంగా వారితో సహవాసంలో లేడు అని అనుకుందాం మనం కొంతకాలానికి, ఉదాహరణకి కొంతకాలానికి. అయితే ప్రభువునందు ప్రియులారా, ప్రభు భౌతికంగా దూరమైనప్పటికీ వారి హృదయాలు ప్రభువుకి దగ్గరేగా ఉండేవిగా ఉండి ఉండాలి. అయితే ఇక్కడ లాజరు విషయంలో మనం ఆ విషయాలేవి అక్షరార్థకంగా పోల్చుకోవడానికి వీల్లేదండి. నేను ఆత్మీయంగా మిమ్మల్ని ఆ వైపు నడిపించడం కొరకు ఈ విషయాలు చెప్తా ఉన్నాను. లాజరు విషయంలో జరిగిన ప్రతి సంఘటన ఆత్మీయంగా మనకు దృష్టాంతంగా వ్రాయించాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆ సంగతిని మనం గుర్తెరగడానికి ఈ అనుభవాలన్నిటినీ దేవుడు మనకు వ్రాయించి పెట్టాడు ప్రియులారా. లాజరు రోగి అయి చనిపోయిన అనుభవంలోంచి కూడా మనం ఆత్మీయంగా నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉంటాయి. ప్రభు చిత్తమైతే మనం వాటిని మరలా తర్వాత ధ్యానం చేసుకుందాం. మెట్టుకు ప్రభువు లేని కారణం చేత మరణము అనేది ఆ కుటుంబంలోనికి వచ్చింది అని మార్తా మరియలో తమ నోట చెబుతా ఉన్నారు. నేను ఈ మాటని ఆత్మీయంగా మనల్ని మనం పరిశీలించుకోవడానికి ఆలోచన చేద్దాం. క్రీస్తు సహవాసము మనం కలిగి లేకపోతే, క్రీస్తుతో మన సహవాసము మనం కంటిన్యూ చేయలేకపోతే, కొనసాగించలేకపోతే ఆత్మ సంబంధమైన మరణము జీవితాలను ఏలుబడి చేసి ప్రమాదం ఉన్నది అన్న సంగతిని మనం గుర్తెరగాల.
క్రీస్తుకు దూరమై మనం బ్రతికితే ఆటోమేటిక్గా లోకము మనలోనికి వచ్చేస్తుంది ప్రియులారా. When we lose the fellowship with Christ, automatically the fellowship of world will enter into our lives. మన జీవితాలలో అది ప్రవేశించి ఉంటుంది అన్న సంగతిని మనం గుర్తెరగాల. ఎవరో పని కట్టుకొని లోకంలోనికి వెళ్ళిపోయే కార్యాలు ఏమీ చేయరు ప్రియులారా. వారు ఎప్పుడు క్రీస్తు సహవాసానికి దూరం అవుతారో, క్రీస్తు సహవాసాన్ని నిర్లక్ష్యం చేస్తారో, ఆటోమేటిక్గా లోకపు సహవాసం ఏదో ఒక రీతిగా నీతో సహవాసం చేయడం ప్రారంభిస్తుంది. నీకు తెలియదు, నీకు తెలియదు. కనుక ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని హెచ్చరిక చేస్తా ఉన్నాడు. నీవు క్రీస్తు సహవాసమునకు దూరం అయిపోతే లోకపు సహవాసము ఆటోమేటిక్గా నీకు దగ్గర అయిపోతుంది. ఆటోమేటిక్గా ఆ లోకపు సహవాసములో నీవు ఇన్వాల్వ్ అయిపోతావు. నీకు తెలియకుండానే ఆ లోకపు సహవాసములో కలిసిపోయి ప్రభు ఏ జీవమును నీలో ఉంచాలని ప్రభు కోరుకున్నాడు, ఏ జీవము చేత నీవు నింపబడాలి, నీ కుటుంబము నింపబడాలి అని ప్రభు కోరుకున్నాడో, ఆ స్థితిలో నుంచి జీవము లేని స్థితిలోనికి, మరణపు స్థితిలోనికి వెళ్ళిపోయి ప్రమాదం ఉన్నది అన్న సంగతిని జ్ఞాపకం పెట్టుకోవాలి ప్రియులారా. God is reminding us, if you lose fellowship with Him, then there will be a state of death in our lives and our families ప్రియులారా. ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకుందాం, ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకుందాం. మంచిది ప్రియులారా.